నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లాలో కాంగ్రెస్ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఇటీవల రాహుల్ గాంధీ ఓట్ చోరీ గురించి క్లుప్తంగా వివరించడం జరిగింది. దానిపై వెంటనే చర్యలు తీసుకొని ఎన్నికల అధికారులు దొంగ ఓట్లను ఓట్ల జాబితా నుండి తొలగించాలి మరియు పోలింగ్ స్టేషన్లలోని సీసీటీవీ ఫుటేజ్ గతంలో ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉండేదో ఆ విధంగా అందుబాటులో ఉండే విధంగా ఏర్పాట్లు చేయాలి అనే నినాదాలతో నిరాహార దీక్ష చేయడం జరిగింది.
శ్యామ్ సుందర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి మరియు కరీంనగర్ జిల్లా యూత్ విభాగం గ్లోబల్ కాంగ్రెస్ ఫ్యామిలీ అధ్యక్షుడు. ఈ ఈరోజు మన దేశంలో జరుగుతున్న ఓట్ల దొంగతనం గురించి నిరే నిరే నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. దీన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఎలక్షన్ కమిషన్ కావచ్చు అరికట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కేవలం ఒకసారి అధికారంలోకి వస్తే ప్రతిసారి వాళ్ళే అధికారంలో రా అధికారంలోకి రావాలని ఉద్దేశంతో ఇటువంటి చర్యలు చేపడుతున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్లు ఉన్నాయి. IT cell అని ఒక సంస్థను ఏర్పాటు చేసి ప్రతి రాష్ట్రం నుంచి కొంతమంది యువతని మోటివేట్ చేస్తూ వాళ్ళందరినీ ఒక చోటు నుండి ఇంకొక చోటుకి ఓట్లు వేయించడానికి, ఈ ఈ రాష్ట్రంలో ఎలక్షన్స్ అయితే వాళ్ళు తెలంగాణలో ఓటర్లు అవుతారు, ఇంకొక రాష్ట్రంలో ఎలక్షన్స్ అయితే వాళ్ళు ఆంధ్రాలో ఓటర్లు అవుతారు, మహారాష్ట్రలో, గుజరాత్లో, ఇలా ప్రతి చోట వాళ్ళు ఓటర్లుగా మారుతూ వాళ్ళ జీతం, వాళ్ళు ఇస్తున్న డబ్బులకు ఆశపడుతూ ఇటువంటి వాళ్ళ పార్టీనే గెలిపించుకునే పరిస్థితికి తీసుకొస్తా ఉన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థని భ్రష్టు పట్టించే విధంగా చేస్తా ఉన్నారు. దీన్ని వెంటనే చర్య చేసుకో చర్యలు తీసుకొని ట్రాన్స్పరెన్సీ, ఓట్ ట్రాన్స్పరెన్సీ ఉండే విధంగా ఓట్ ఓటర్ ఓటర్ ఎక్కడైతే పోలింగ్ సెంటర్లలో ఉండే సీసీ కెమెరాలని మనకు ఇంతకుముందు గతంలో ప్రజలకు ఏ విధంగా అయితే అందుబాటులో ఉండేనో ఆ విధంగా అందుబాటులో ఉండే విధంగా తేవాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. Thank you. Shyam Sundar Reddy, youth Congress రాష్ట్ర కార్యదర్శి.
Punnam Madhu, Youth Congress state spokesperson. ఈరోజు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మేము ఇక్కడ ఏర్పాటు చేసేటువంటి ఒక మేలుకొల్పు, దేశానికి జరుగుతున్నటువంటి ఓట్ల ఏదైతే ఓట్ల చోరీ జరుగుతుందో అది అద్దంలో చూసినట్టుగా రాహుల్ గాంధీ గారు చూపించడం జరిగింది. ఎవరైతే నేరస్తులు ఉన్నారో నేర ఆరోపణ చేసినటువంటి వ్యక్తిని అఫిడవిట్ అడగడం జరుగుతుంది.
ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ గారు అఫిడవిట్ ఇచ్చినప్పటికీ కూడా దానికి ఎలాంటి సమాధానం చెప్పని ఈ ప్రభుత్వం ఈరోజు మళ్ళీ గాంధీ కుటుంబం పైన బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తుంది. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలతో కానీ, పేపర్లు కానివ్వండి, మీడియా సంస్థలతో కానివ్వండి, ప్రజల్లో ఏదైతే అనుమానాలు ఉన్నాయో ఆ అనుమానాలను తీర్చకుండా మళ్ళీ ఎవరైతే ప్రజలకు సంబంధించినటువంటి వ్యక్తి పైన బురద జల్లేటువంటి కార్యక్రమం ఈ బీజేపీ పార్టీ తీసుకుంది. మీ పైన ఆరోపణలు వచ్చినప్పుడు మీరు దాన్ని నిర్వీర్యంగా ఓపెన్ గా మాట్లాడాలి. దాన్ని అలాంటి విషయాలను వదిలిపెట్టి ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో, ఎవరైతే ఇప్పుడు మీరు మీడియాలో చూపిస్తలేరు, రాహుల్ గాంధీ గారికి ఆ ఆయనకు వచ్చినటువంటి బీహార్లో వచ్చినటువంటి ఆదరణ చూసి ఏ ఒక్క మీడియా సంస్థ కూడా చూపించడం లేదు, పేపర్లలో రాయడం లేదు. ఇక్కడే అర్థమైపోతుంది ప్రజాస్వామ్యాన్ని ఎవరు కూని చేస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని ఎవరు కల రాస్తున్నారు అనే విషయం అర్థమవుతుంది. ఈ విషయం పైన ప్రజల్లో కూడా సరి అయిన అవగాహన కల్పించడం కోసమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
లో కూడా నా పేరు మొహమ్మద్ అజీం, యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ, కరీంనగర్ జిల్లా. రాష్ట్రంలో కూడా ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్ స్థానిక ఎలక్షన్స్ కాబట్టి ఇక్కడ కూడా బూత్ లెవెల్ ఆఫీస్ ద్వారా, బూత్ లెవెల్ ఆఫీసర్ ద్వారా ఏదైతే బిఎల్ఓ ద్వారా మన డివిజన్ వైజ్ గా ఎంక్వైరీ చేసి ఏదైతే దొంగ ఓట్లు ఉంటాయో, ప్లస్ హౌస్ నంబర్ లేని హౌస్ నంబర్ అయితే by one by two by three లేని హౌస్ నంబర్ క్రియేట్ చేసి ఇక్కడ కూడా ఒక్కొక్క డివిజన్ కి ఐదు వందల నుంచి ఎనిమిది వందల ఓట్లు తయారు చేయడం జరిగింది. ఆ ఐదు వందల నుంచి ఎనిమిది వందల లిస్ట్ మా దగ్గర ప్రూఫ్ తో సహా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ మరియు మున్సిపల్ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు దాన్ని కూడా తీయలేదు. ఈ వేదిక ద్వారా నేను హెచ్చరిస్తున్నాను, తక్షణమే దాన్ని ఎంక్వైరీ చేసి తీయాల్సిందిగా నేను కోరుతున్నాను.
రేస్ your voice అంటే మీ వాయిస్ ను తెలిపే విధంగా మా రాహుల్ గాంధీ ఈ విషయాన్ని విన్నవించినందుకు ఈ రోజు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి కరీంనగర్ తెలంగాణ చౌక్ లో నడిబొడ్డున దీక్ష చేయడం జరిగింది. ఎందుకంటే మోడీ గారు, మోడీ ఆయన ఒక కేడి. ఎందుకంటే దొంగ నోట్లు, దొంగ ఓట్లు ఇవన్నీ మళ్లించి మరి వెబ్సైట్ ద్వారా మరి డిలీట్ చేసి కొన్ని పేర్లను ఇంక్లూడ్ చేసి మరి లేని పేర్లను మళ్ళీ అందులో ఇంక్లూడ్ చేసి మళ్ళీ ఆ పేర్లను కూడా డిలీట్ చేసి తత్వం ఒక మోడీకే ఉన్నది. ఎందుకంటే మోడీ ఎక్కడైనా గెలవాలంటే, ఎక్కడైనా ఉండాలంటే ప్రత్యేకంగా మోడీ గారు మరి అక్కడ మా ఉన్న ఓట్లను తొలగించి మరి కొత్త వాళ్ళ ఓట్లను వాళ్ళకి ఏది కుదిరితే అది బీజేపీ ఓటు పడే విధంగా అలాంటి మరి కంప్యూటర్ పరిజ్ఞానం మనకి ఉంది కాబట్టి అందుకని మోడీని కేడి ఒక దొంగ అంటారు. ఎందుకంటే ఎందుకు దొంగ అంటారు అంటే ఆ దొంగతనం చెప్పడానికి ఈ రోజు మా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున ఇక్కడ నిరాహార దీక్ష చేపడుతున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రాహుల్ గాంధీ చేస్తున్న సేవలను గుర్తించి మరి ఓర్వలేక చాలా మంది మరి లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. ఎందుకంటే మాకు మీడియా లేదు, ఒక పేపర్ లేదు, ఒక టీవీ లేదు, ఒక ఛానల్ లేదు. ఎందుకంటే రోజు నిత్యం అబద్ధం చెప్పడానికి అటు టీఆర్ఎస్ లాగా ఆ నవత తెలంగాణ, ఆ టీఆర్ఎస్ లాగా టీవీస్ లెక్క రోజు ఉన్నది లేనట్టు లేదు ఉన్నట్టు చెప్పడం మాకు లేదు. మాకు అలాంటి టీవీలు లేవు కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే మేము నిజాయితీగా నిక్కచ్చంగా పనిచేస్తున్నాం, ఆ ప్రజలలో ఉంటున్నాం కాబట్టి రాహుల్ గాంధీ చేస్తున్న సేవలను, రాహుల్ గాంధీ చేస్తున్న ఈ ప్రచారాన్ని ఓర్వలేక చాలా మంది మోడీ గారు అసలు అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఇలాంటి మానుకోవాలి. ఇకపై ఈ కంప్యూటర్ యుగంలో ఉన్న వాటిని తొలగించి మరి బ్యాలెట్ పత్రం ద్వారా మరి పెడితేనే అప్పుడు నీకు గుణపడం వస్తుంది. ఖచ్చితంగా రాహుల్ గాంధీ రాబోయే తరానికి కాబోయే మరి ప్రధానమంత్రి తప్పకుండా అవుతాడని చెప్పి మేము ఈ ఉద్దేశపూర్వకంగా ఈ కార్యక్రమంలో మేము తెలియజేస్తున్నాం. జై రాహుల్ గాంధీ.
జై రాహుల్.